అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలందరికీ కూడా మన ఏపీ cm Chandra Babu Naidu గారు అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చారండి. ఇక డ్వాక్రా మహిళలందరికీ కూడా మనకు యాభై వేల రూపాయల నుంచి లక్ష యాభై వేల రూపాయల వరకు కూడా డబ్బులు అయితే ఇవ్వబోతున్నారు. ఇక వీరికి మాత్రం డబ్బులు అయితే జమ కాదు. ఇక ఎవరికి డబ్బులు ఇస్తున్నారు, ఏ తేదీ నుంచి డబ్బులు ఇస్తారు, అలాగే గత ప్రభుత్వం విడుదల చేసినటువంటి వైఎస్ఆర్ ఆసరా డబ్బులు ఇంకా చాలా మందికి జమ కాలేదు, ఆ డబ్బులు ఏమైనా జమ అవుతాయా, ఇక మన cm Chandra Babu Naidu గారు ఏం చెప్పారు, ఇక డ్వాక్రా రుణమాఫీ ఉందా లేదా అనే సమాచారాన్ని అంతా కూడా మీకు అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. కొంచెం కొంచెం చూసి ఆపేస్తూ ఉన్నారు. దయచేసి ఒకటి లేదా రెండు నిమిషాల వీడియో చూస్తే మీకు ఏం అర్థం కాదు. దయచేసి లాస్ట్ వరకు వీడియోను చూడండి. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీరు తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా వీడియోను లైక్ చేయాలండి. ముందుగా వీడియో కిందనే ఉంది లైక్ బటన్, ఈ విధంగా లైక్ బటన్ చూపిస్తున్నా కదా, లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి ఉంటుంది. ఆ బాణం గుర్తు పైన నొక్కితే వాట్సప్ మరియు ఫేస్బుక్ అనేది చూపిస్తాయి. ఇక ఆ వాట్సాప్ పైన క్లిక్ చేస్తే మీకు ఈ లింక్ అనేది వారికి వెళ్ళిపోతుంది. మీ యొక్క వాట్సాప్లో ఉన్న నెంబర్లన్నిటికీ కూడా వెళ్తుంది. వారందరూ కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. ఇక అంతేకాకుండా ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కి సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా అక్కచెల్లెమ్మలందరికీ కూడా మన cm Chandra Babu Naidu గారు అదిరిపోయే శుభవార్త అయితే తీసుకొచ్చారండి. ఇక దీనికంటే ముందే గత ప్రభుత్వంలో జగన్ గారు ఏం చేశారంటే మహిళలందరికీ కూడా మనకు వైఎస్ఆర్ ఆసరా అనే పథకం ద్వారా మనకు డ్వాక్రా అక్కచెల్లెమ్మలు తీసుకున్నటువంటి రుణాన్ని బట్టి వారికి వడ్డీ డబ్బులను అయితే వేయడం జరిగింది. ఇక చాలా మందికి వడ్డీ డబ్బులు అయితే పడ్డాయి, కానీ ఆసరా కింద dwacra runamafi అయితే అయింది. కానీ కానీ మనకి ఇక్కడ వడ్డీ డబ్బులు పడ్డాయి, dwacra runamafi కూడా అయింది. కానీ ఇక్కడ ఏంటంటే చాలా మందికి లాస్ట్ లో చేశారండి వైఎస్ఆర్ ఆసరా కూడా, అంటే డ్వాక్రా రుణమాఫీని కూడా లాస్ట్ లో చివరిగా అయ్యాక ఎలక్షన్లు వస్తాయనే మూమెంట్లో అయితే మనకు చేయడం జరిగింది. ఇక అప్పట్లో చేయడం వల్ల డబ్బులు అయితే పడలేదు చాలా మందికి. అసలు అమౌంట్ అనేది కొంతమందికి మాత్రమే విడుదలైంది, కొంతమందికి అయితే అస్సలు పూర్తిగా జమ కాలేదన్నమాట. ఇక అటువంటి వారందరూ కూడా ఎదురు చూశారు. ఎదురు చూసినా కూడా లాభం లేదండి. ఎందుకు అంటే గత ప్రభుత్వం అమలు చేసినటువంటి పథకాలను కొత్తగా వచ్చిన ఏ ప్రభుత్వము కూడా తిరిగి అమలు చేయదు. వాటి స్థానంలో కొత్త పథకాలను తీసుకొచ్చి మహిళలకు ఆ అమలు చేయడం జరుగుతుందన్నమాట. ఇక ఆ విషయాన్ని మనం పక్కన పెట్టేస్తే మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా నాలుగోసారి ప్రమాణ స్వీకారం చేసినటువంటి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు మహిళా సాధికారతే లక్ష్యంగా, మహిళల ఆర్థిక అభివృద్ధి ధ్యేయంగా ఆయన ఏంటంటే మనకు ఎన్నికల మేనిఫెస్టోలో డ్వాక్రా అక్కచెల్లెమ్మలకు సంబంధించి కీలక ప్రకటన అయితే చేయడం జరిగిందండి. ఇక డ్వాక్రా గ్రూపులను ప్రవేశపెట్టింది మన సీఎం చంద్రబాబు నాయుడు గారే. ఇది ఒక రకంగా ఆయన మానస పుత్రికనే చెప్పుకోవచ్చు డ్వాక్రా సంఘాలు అనేది. కాబట్టి ఆయనే ప్రవేశపెట్టడం జరిగింది. కాబట్టి ఆయన డ్వాక్రా సంఘాలకు సంబంధించి మహిళలను ఆర్థికంగా బలోపేతం చేయడానికి ఆయన కీలక ప్రకటన అయితే చేశారు. ఇక ఎన్నికల మేనిఫెస్టోలో కూడా మనకు మూడు లక్షల రూపాయల వరకు కూడా వడ్డీ లేని రుణాలను అందిస్తామని కూడా చెప్పడం జరిగింది. ఇక ఈ వడ్డీ లేని రుణాలంటే మీరు వడ్డీతో సహా లోన్ అనేది కడితే మీకు తిరిగి వడ్డీ డబ్బులను ప్రభుత్వం మీ యొక్క బ్యాంకు ఖాతాలోకి వేయడం జరుగుతుంది. దీనినే వడ్డీ లేని రుణమని చెప్పడం జరుగుతుందన్నమాట. ఇక దీనికి సంబంధించి ఒక్కొక్క మహిళకు కూడా వారి సంఘాన్ని బట్టి వారు తిరిగి చే పేమెంట్ చేస్తున్న దాన్ని బట్టి డ్వాక్రా సంఘాలు ఇక దానిని బట్టి వారికి యాభై వేల రూపాయల నుంచి లక్ష యాభై వేల రూపాయల వరకు కూడా మొదటి విడత రుణాలను అయితే పంపిణీ చేయబోతోంది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఇక డ్వాక్రా అక్క చెల్లెమ్మలందరినీ కూడా ఆర్థికాభివృద్ధి వైపు నడిపించడానికి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు వారికి బాటలు అయితే వేస్తూ ఉన్నారనమాట. ఈ నేపథ్యంలోనే డ్వాక్రాలో ఉన్నటువంటి అక్క చెల్లెమ్మలందరికీ కూడా కొత్త ప్రభుత్వంలో, మన కూటమి ప్రభుత్వంలో మనకు మహిళలను ఆర్థికంగా బలో బలోపేతం చేయడానికి ఆయన యాభై వేల రూపాయల నుంచి లక్ష యాభై వేలు అయితే మొదటి విడతగా రుణాలను అయితే ఇస్తారు. తర్వాత లక్ష యాభై వేల నుంచి మూడు లక్షల రూపాయల వరకు కూడా కొత్త రుణాలను అయితే పంపిణీ చేస్తామని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పారనమాట. ఇక గత ప్రభుత్వంలో ఏంటంటే మనకు వైఎస్ఆర్ ఆసరా అంటే డ్వాక్రా రుణమాఫీ కింద వారు ఎంతైతే రుణాలు తీసుకున్నారో అంత డబ్బులను కూడా రుణమాఫీ చేస్తామని గతంలో ప్రకటించడం జరిగింది. ఇక నాలుగు విడతల్లో ఆ రుణాలను కూడా మాఫీ చేయడం జరిగింది. ఇక గత ప్రభుత్వం అమలు చేసినట్టు ఈ ప్రభుత్వం కూడా మనకి ఏదైనా రుణమాఫీ అమలు చేస్తుందా అని చెప్పడం అడగడం జరిగిందనమాట. కానీ మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఎక్కడా కూడా మనకు డ్వాక్రా రుణమాఫీ చేస్తామని అయితే చెప్పలేదన్నమాట. కానీ మనకు డ్వాక్రా మహిళలకైతే తప్పకుండా మూడు లక్షల రూపాయల వరకు కూడా వడ్డీ లేని రుణాలను అందిస్తామని ఆయన అయితే హామీ ఇవ్వడం జరిగింది. ఇక వడ్డీ లేని రుణాలను ఈ నెల పదహారో తారీఖు లేదా పదిహేడో తారీఖు నుంచి కూడా డ్వాక్రా అక్కచెల్లెమ్మలందరికీ కూడా యాభై వేల నుంచి లక్ష యాభై వేల వరకు కూడా మొదటి విడత డబ్బులైతే ఇవ్వడం జరుగుతుంది. ఇక అంతేకాకుండా డ్వాక్రా అక్కచెల్లెమ్మలకు అభయహస్తం కింద మనకు పెన్షన్ కూడా ఇవ్వబోతున్నారనమాట. ఇక ఇప్పటికే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు గతంలో ఉన్నప్పుడు ఆయన డ్వాక్రా సంఘాలను తీసుకొచ్చారు. ఈ డ్వాక్రా సంఘాల ద్వారా మనకు అప్పట్లో అభయహస్తం పింఛన్ అయితే ఇచ్చారంటే అభయహస్తం కట్టించుకొని ప్రీమియం అనేది కట్టించుకొని వారికి పెన్షన్ కింద డబ్బులు అయితే వస్తాయన్నమాట. ఐదు వందల రూపాయలు ఇస్తారు. దీనినే అభయహస్తం పెన్షన్ అంటారు. ఇక ఇప్పుడు కూడా మనకు ఈ అభయహస్తం పెన్షన్ కావాలంటే మీరు తప్పకుండా ప్రీమియం అనేది అంటే చందా అనేది కట్టాల్సి ఉంటుంది. ఇక దానిని బట్టి వారికి రాబోయే రోజుల నుంచి కూడా ఐదు వందల రూపాయలను డ్వాక్రా తరపున వారికి పింఛన్ అయితే ఇస్తారనమాట. ఇది కూడా ఒకటైతే ఉంది. అలాగే డ్వాక్రా మహిళలకు సంబంధించి ఎన్నో రకాల వ్యాపార అవకాశాలను కూడా తీసుకురాబోతున్నట్లు కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించారండి. ఇక డ్వాక్రా మహిళలకు వివిధ రకాల వస్తువులను తయారు చేసి సొంతంగా మార్కెటింగ్ చేసుకోవడానికి అవకాశాలను మెండుగా కల్పిస్తామని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేశారు. ఇక ఆయన పెట్టినటువంటి డ్వాక్రా సంఘాలే కాబట్టి ఈ డ్వాక్రా మహిళలకు సంబంధించి డ్వాక్రా సంఘాలకు సంబంధించి కీలకమైనటువంటి ప్రకటనలు అయితే చేసి వాళ్ళని డ్వాక్రా సంఘాలను ఇంకా మరింత బలోపేతం చేస్తామని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే హామీ ఇచ్చారు. మొత్తానికి ఈ నెల చివరి వారం నుంచి కూడా ఒక్కొక్క డ్వాక్రా మహిళకు కూడా ఒక లక్ష యాభై వేల రూపాయల వరకు కూడా వడ్డీ లేని రుణాన్ని అందిస్తామని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించడం జరిగింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలకు సంబంధించి వచ్చినటువంటి సమాచారం. దయచేసి తప్పకుండా వీడియోను లైక్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంది, వీడియో కిందనే ఉంది, లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు ఈ వీడియోని షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవడానికి ఉచితంగా కూడా చూడొచ్చండి మీ మొబైల్లో మీరు. ఇక ఇలా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మన ఛానల్లో మీకు నోటిఫికేషన్ రాకపోయినా కూడా అప్పుడప్పుడు చెక్ చేస్తూ ఉండండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ని అయితే మీకోసం తీసుకొస్తూ ఉంటాను.